కొందరు వచ్చి సృష్టిస్తుంటారు, మరికొందరు వాళ్లకు తగిన విధంగా అమలు చేయలేక సతమతమవుతుంటారు. మనిషి మారితే చాలు తేడా కనిపిస్తుందా? మనిషి నిర్ణయాల మేరకే ఆయా వ్యూహాలుంటాయా? ఇదిగో ఈ ప్రశ్నలకు తగ్గ సరైన జవాబు andhra pradesh రాష్ట్రంలో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలల టైంలోనే ఈ మాటకు తగ్గ అర్థం స్పష్టంగా అర్థమవుతుంది, తెలుస్తుంది. ఒకప్పుడు ఐదేళ్ల క్రితం ఎలా ఉండేది, గడిచిన కొద్ది రోజులుగా ఈ ఎనిమిది నెలల కాలంలో ఎలా ఉంది అనే దానికి ఉదాహరణనే ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా గతంలో చెప్పిన మాటలే ఇప్పుడు ఖచ్చితంగా అమలులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో తాను అధికారం రాగానే విర్రవీగలేదు. తప్పు చేసిన వాడి తాట తీయడం మాత్రం వదలలేదు, అది వేరే విషయం. కాస్త ఈ వేటకారం వంకర మాటలు చేసేవాడికి మాత్రం మూల్యం చెల్లించుకున్నారనుకోండి, అది వేరే విషయం. కానీ నిజాయితీతో కూడుకున్న పరిపాలన అందించాడా లేదా అన్నదే మనం చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం. పేద ప్రజలు ఎవడైనా సరే అధికారంలోకి వచ్చిన కొత్తలో ప్రజలను ఆగం చేయడానికే చూస్తారు. వాళ్ళేంది గెలిపించారు, మళ్ళీ ఐదేళ్లకే గల వాళ్ళ పని అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రతినిత్యం పేదవాడికి ఏం చేయగలుగుతాం, ఎంత చేయగలుగుతాం అనే దానిపై దృష్టి పెట్టాడా? ఖచ్చితంగా పెట్టాడు. ఆ దృష్టే పెట్టకపోతే, ఆ మాదిరిగా ఆలోచన చేయకపోతే, ఆ మాదిరిగా డబ్బు పంచాలి అన్న ఆలోచన అన్వేషణ చేయలేకపోతే ఇగో ఇన్ని పథకాలు వచ్చేవి కాదు కదా. ఓ జగనన్న వసతి దీవెన అన్న పథకం ఏంది, వైఎస్ఆర్ తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా అయితేనేమి, వైఎస్ఆర్ ఆదర్శం పథకం అయితేనేమి, ఆరోగ్య ఆసరా, ఆరోగ్యశ్రీ, కంటి వెలుగు, వైఎస్ఆర్ కళ్యాణ కానుక, వైఎస్ఆర్ కాపు నేస్తం, పెన్షన్ కానుక, నేతన్న నేస్తం, వైఎస్ఆర్ నవోదయ పథకం, విద్యార్థులకు, వృద్ధులకు, మధ్యతరగతి విద్యార్థులకు, మధ్యతరగతి కుటుంబీకులకు, ఇలా ఒక్కొక్క వర్గంను టచ్ చేసుకుంటూ ప్రతి వర్గంలో కొద్దో గొప్ప మేలు ఎలా చేయగలుగుతాము ఈ ఉన్న తక్కువ ఐదేళ్లలో అన్న ఆ ధోరణితోనే ఆలోచన చేశాడు. ఆ విధంగా అడుగులు వేశాడా లేదా అన్నదాని పైన చెబుతున్న ఈ పథకాల పేర్లే ఇందుకు ఉదాహరణ. వైఎస్ఆర్ బీమా ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారా లేదా? రైతు భరోసా, లా నేస్తం, లాయర్లను సైతం వదలలేదు. ఎక్కడ ఎవరు ఏ నియోజకవర్గంలో ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ విన్న బాధలకు తగ్గట్టుగా పథకాలను తెచ్చిన వైన్యం కేవలం దేశవ్యాప్తంగా jagan ఒక్కడే. ఈ విషయం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఓ సందర్భంగా చెప్పడం విశేషం.
సంక్షేమం అంటేనే jagan అని అమిత్ షా సంచలనంగా ఈ మాట అన్నారు. నిజంగా అక్షర సత్యంగా ఈ మాట జరిగిందా లేదా అన్నది కూడా చూడాలి. ఇళ్ల పట్టాలు కొత్త పథకం తెచ్చినా ఆనాడు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కోర్టులకు వెళ్ళారు, కేసులు వేశారు, స్టేలు తెచ్చుకున్నారు, ఇలా కాలయాపన చేశారు. ఇలా అనేకం కాలయాపన చేసినప్పటికీ ప్రత్యర్థిగా ఉన్న టీడీపీ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు అడుగడుగున అడ్డుపడినప్పటికీ సంక్షేమాన్ని ఆపే ప్రయత్నం చేయలేదు. గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనే ఓ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు. ఆ యాభై ఇళ్లకు ఏ కష్టం వచ్చినా ఈ వాలంటీర్ తీర్చే పద్ధతిలో తెచ్చాడు. అకాల వర్షం కారణంగా కుప్పకూలే ఆ కుటుంబాల జీవితంలో వెలుగు నింపిన కార్యక్రమం ఈ వాలంటీర్ చేశాడు. గ్రామ వాలంటీర్ పైకి తీసుకొచ్చిన కొన్ని అంశాలు రాష్ట్ర స్థాయిలో కూడా చర్చానీయాంశమైనాయి. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆయన కనుక్కొని కూడా ఆయన సాల్వ్ చేసే కార్యక్రమాలు చేశారు. ఇలా రియాలిటీగా గవర్నెన్స్ అందించినప్పటికీ సంక్షేమం అనేది కేవలం ఒక బటన్ నొక్కితే చాలు, నేరుగా లబ్ధిదారుడి ఖాతాలోకి డబ్బు పోయి పడేటట్టుగా ఉండాలి, మధ్యవర్తులు ఉండకూడదు, గేమ్స్ ఉండకూడదు, ఈ లంచాలు దోపిడీ ఉండకూడదు అన్న కోణంలో తాను తీసుకొచ్చిన ఈ పథకాలు సక్సెస్ వంద శాతం అయ్యాయి. ఈ అయ్యాయి సక్సెస్ అని కూడా కేంద్ర సంబంధించిన సంస్థలే చెప్పాయి అనేక సందర్భాల్లో ఐదేళ్లలో. ఇప్పుడు కూడా ఆ గ్రాఫ్స్ చెబుతున్నాయి. గడిచిన ఎనిమిది నెలలలో ఏ పాటు గ్రాఫ్స్ జీడిపి కానీ, అప్పుల శాతం కానీ, ఎఫ్ఆర్బిఎం ఇచ్చిన లోపాల్లో ఇచ్చిన దానికన్నా ఎక్కువ అప్పులు చేయడం కానీ, ఇవన్నీ ప్రస్తుత ప్రభుత్వంగా ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తున్నప్పటికీ ఇన్ని పథకాలు అమలు లేవు కదా, మరి ఈ డబ్బంతా ఎటుపోతుందంటే ప్రశ్నార్థకమే. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ కొద్ది రోజులలో కూడా ఏ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ఏ పథకాలకు రూపురేఖలే మార్చేశారు. పథకాలు అమలు లేవు, పేర్లు కూడా మార్చేసే కార్యక్రమం. సరే, పేర్లంటే మార్చేశావు, కానీ కొద్దో గొప్ప పథకమన్నా ఇంటికి పోతుందా అంటే ఏదీ లేదు, కేవలం పెన్షన్ మాత్రం. జగనన్న తోడు అన్నారు, మత్స్యకారులకు డీజిల్ సబ్సిడీ అందించారు. ఇలా అడుగడుగున ప్రతి అడుగులో విద్యా దీవెన అనేది చాలా సూపర్ హిట్ అయింది. అమ్మఒడి సూపర్ హిట్ అయింది. ప్రతి విద్యార్థులను పిల్లలను బడికి పంపిస్తే చాలు ఆ తల్లి ఖాతాలో పదిహేను వేలు పడుతుంది అన్నారు. లేదు లేదు, ఇది పదిహేను వేలు కాదు, ఎన్నంటే అన్ని ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమంది. కానీ అధికారంలోకి రాకముందు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కానీ అధికారంలోకి వచ్చినాక ఇవ్వలేని పక్షం చెప్తున్నారు. ప్రతి అడుగులో పథకాలను అమలు చేయాలన్నా, అమలు చేసే కార్యక్రమంలో భాగంగా అవినీతికి పాల్పడకుండా డబ్బును కాపాడడంలోనైనా jagan మించిన వాడు లేదు అన్నది కేంద్ర హోంశాఖ లెక్కలు చెబుతున్నాయి. హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్తున్నారు. సంక్షేమం అంటేనే jagan అని వాళ్ళకి తెలిసినప్పటికీ వాళ్ళ అధికార లబ్ధి కోసం, అధికార పైచేయి సాధించడం కోసం కూటమితో జతకట్టడం అయితేనేమి, అల్టిమేట్గా కూటమి అధికారంలోకి రాగలిగిన స్థానం అయితేనేమి, కానీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే మేము చేయలేము అని చేతులు ఎత్తేస్తున్నారు నేను చూస్తున్నప్పటికీ ప్రజలకు ఈ పథకాలన్నీ కూడా ఒకప్పుడు ఏ మాదిరిగా అమలయ్యేవో ఆలోచన చేయాలి అనేదే మా యొక్క కోరిక. వైఎస్ఆర్ లానేస్తం, andhra pradesh అడిగి వస్తా పథకం, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, సంపూర్ణ పోషణ, గ్రామ వాలంటీర్, జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న కానుక, జగనన్న చేదోడు పథకం, జగనన్న తోడు, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, కాపు నేస్తం, ఇలా అన్ని పథకాలు ఈ రోజున నిర్వీర్యమైపోయాయి, అమలయ్యే పరిస్థితి లేదు. పేదవాడు నిజంగా సంతోషంగా తాను రెండు చేతులు ధైర్యంగా గుండె మీద చేసుకొని పడుకున్న, మరి అలాంటి పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వం కూలిపోతుంది, అందులో సందేహమే లేదంటున్నారు ప్రజానీకం అంతా కూడా.